భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పట్టణంలోని సింగరేణి నిర్వాసితులకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేసి, ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు మంజూరు పత్రాలు అందచేసిన రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు. పాల్గొన్న ఎంపీ రఘురామిరెడ్డి, కలెక్టర్ జితేష్ వి పాటిల్. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, గత ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. పేదల సొంతింటి కలను పేపర్కు టీవీలకే పరిమితం చేసిందని మాయమాటలతో కల్లబొల్లి కబుర్లతో రెండుమార్లు అధికారంలోకి వచ్చిందని తీవ్రంగా విమర్శించారు. ఇందిరమ్మ ప్రభుత్వంలో ఏటా 4,50,000 ఇల్లు ఇస్తామని, నియోజకవర్గానికి 3,500 ఇళ్లను ఇస్తున్నట్లు తెలిపారు. కొత్తగూడెంలో ఇందిరమ్మ ఇండ్లు లబ్ధిదారులకు 2,490 మంజూరు పత్రాలు మరియు ఇండ్ల పట్టాలను పంపిణీ చేసినట్లు తెలిపారు. ప్రతి ఊరిలో గుడి ఉంటుందో లేదో కానీ ప్రతి ఊరిలో ఇందిరమ్మ ఇల్లు లేని గ్రామం ఉండదన్నారు. సింగరేణి స్థలాల్లో గృహ నిర్వాసితులకు ఇండ్ల పట్టాలను పంపిణీ చేశారు. అనంతరం లక్ష్మీదేవి పల్లి మండలంలో సీతారాంపురం పంచాయతీ, బంగారు చిలక పెంటిగూడెం పారేటి వాగులపై 5 కోట్ల రూపాయలతో హై లెవెల్ బ్రిడ్జిల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు.
గారికి, అదే రకంగా ట్రైనింగ్ కలెక్టర్ శర్మ గారికి, వేదిక మీద ఉన్న అధికారులు, ఆడబిడ్డలు, వేదిక ముందున్న నా ఆడబిడ్డలు, అన్నదమ్ములు, మీడియా మిత్రులు, కొత్తగూడెం నియోజకవర్గ ముఖ్య నాయకులందరికీ, సిపిఐ నాయకులందరికీ మనస్ఫూర్తిగా శిరస్సు వంచి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. ముందుగా మన ఆడబిడ్డలందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. శుభదినం. ఈ శుభదినం నాడు మీ దీవెనలతో ఉన్న మన ఇందిరమ్మ ప్రభుత్వం ఆడబిడ్డల చిరకాల కోరిక, ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలనే కోరిక, కొత్తగూడెం నియోజకవర్గంలో ఈ పండుగ రోజు నాడు మనం లబ్ధిదారులకి సర్టిఫికెట్లు ఇవ్వడం జరుగుతుంది. ఆ దేవుడు దయతో ఇందాక సాంబశివరావు గారు చెప్పినట్లు ఇది మొదటి విడతే ఇస్తున్నా. ఈ నియోజకవర్గంలో ఉన్న ఆడబిడ్డలే కాదు, రాష్ట్రంలో ఉండే ప్రతి ఆడబిడ్డ, ప్రతి పేదవాళ్ళకి మీ దీవెనలతో ఉన్న ఈ ఇందిరమ్మ ప్రభుత్వం విడతల వారీగా అర్హులైన ప్రతి వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు తప్పకుండా ఇస్తుంది. ఇది మొదటి కాబట్టి నాకు రాలేదు అని ఏ ఆడబిడ్డలు కూడా నిరుత్సాహంతో ఉండాల్సిన అవసరం లేదు. దీన్ని మీరు ప్రత్యేకంగా గమనించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈ ఇందిరమ్మ ఇల్లు గడిచిన 10 సంవత్సరాలలో ఆనాటి ప్రభుత్వం ఎప్పుడు ఎన్నికలు వచ్చినా పేపర్లో బొమ్మలు ఎక్కించడమో, టీవీలో బొమ్మలు చూపించడమో చూపించి నీ కొడుకు పెళ్ళైతే కొడుకు కోడలు ఏ గదిలో పడుకుంటారు, నీ బిడ్డకి పెళ్ళైతే అల్లుడు బిడ్డ ఏ గదిలో పడుకుంటుంది అని మాయ మాటలు చెప్పి ఊహాజనకమైన ఇల్లు మీకు చూపించి ఆనాటి ప్రభుత్వం కాల యాపన చేసి 2 సార్లు అధికారంలోకి వచ్చిన పేదోళ్ళ ఆడబిడ్డ కోరిక.